Welcome to Citizen Force News. Power star Pawan Kalyan అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న OG సినిమాకు రిలీజ్ కు ముందు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఉత్తర అమెరికా వ్యాప్తంగా ఈ మూవీ ప్రదర్శనలను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు అక్కడి అతిపెద్ద డిస్ట్రిబ్యూషన్ సంస్థ యార్క్ సినిమాస్ అధికారికంగా ప్రకటించింది. స్థానిక డిస్ట్రిబ్యూటర్ల అనైతిక చర్యల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సంచలన ప్రకటన చేసింది. ప్రజల భద్రతే తమ ప్రథమ ప్రాధాన్యత అని యార్క్ సినిమాస్ తమ అధికారిక ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఒక సుదీర్ఘ లేఖను విడుదల చేసింది. OG సినిమా పంపిణీకి సంబంధించిన వ్యక్తుల చర్యలు సౌత్ ఏషియన్ కమ్యూనిటీలో సామాజిక, రాజకీయ విభేదాలు సృష్టించి ప్రజల భద్రతకు ముప్పు కలిగించే ప్రమాదం ఉంది. అందుకే షోలను రద్దు చేస్తున్నాం. ఇప్పటికే టికెట్లు బుక్ చేసుకున్న వారందరికీ డబ్బులు రీఫండ్ చేస్తాం అని ఆ లేఖలో పేర్కొంది. ఈ అనూహ్య నిర్ణయానికి గల కారణాలను యార్క్ సినిమాస్ మరింత లోతుగా వివరించింది. OG నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూటర్లు తమపై తీవ్రమైన ఒత్తిడి తెచ్చారని ఆ సంస్థ ఆరోపించింది. భవిష్యత్తులో విడుదలయ్యే దక్షిణాసియా చిత్రాల మార్కెట్ విలువను పెంచుకునే దురుద్దేశంతో OG సినిమా సేల్స్ గణాంకాలను కృత్రిమంగా పెంచి చూపాలని తమను బలవంతం చేశారని యార్క్ సినిమాస్ ఆరోపించింది. గత కొంతకాలంగా కొందరు డిస్ట్రిబ్యూటర్లు తమ సామాజిక, రాజకీయ పలుకుబడిని ఉపయోగించి నార్త్ అమెరికాలోని సౌత్ ఏషియా ఫిల్మ్ ఇండస్ట్రీపై నియంత్రణ సాధించడానికి ప్రయత్నిస్తున్నారని, ఇది కూడా అందులో భాగమేనని పేర్కొంది. ఇలాంటి వ్యక్తులు స్థానిక సౌత్ ఏషియన్ కమ్యూనిటీలో సాంస్కృతిక విభేదాలు సృష్టించి వారి మధ్య సామరస్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారని, తాము అలాంటి అనైతిక చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తామని యార్క్ సినిమాస్ స్పష్టం చేసింది. నార్త్ అమెరికాలో షోలు రద్దయినప్పటికీ OG సినిమా ప్రపంచవ్యాప్తంగా ముందుగా ప్రకటించిన తేదీకే విడుదల కానుంది. సుజిత్ దర్శకత్వంలో డివివి దానయ్య నిర్మించిన ఈ భారీ యాక్షన్ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ, అలాగే అర్జున్ దాస్, శ్రియారెడ్డి కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున థియేటర్లలోకి రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news channel ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.